మద్యం కుంభకోణంలో జరిగిన అవినీతిని బయటకు తీయటంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని C.P.I. బలపరుస్తుందని C.P.I. రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ చెప్పారు. ప్రజాధనాన్ని ఎక్కడ ఉన్నా పట్టుకొని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలన్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వారిని చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అనే దానిపైన ఆల్రెడీ దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇప్పుడు అందులో కొంత ఎలక్షన్లకి దానికి దీనికి డబ్బులు ఇచ్చారని అంటున్నారు, ఇచ్చిండొచ్చు కూడా. కానీ ఇప్పుడు 3,500 కోట్ల రూపాయల స్కామ్ అంటా ఉన్నారు. ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. మరికొద్ది మంది పెద్దవాళ్ళు కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. దాంట్లో మేము ప్రభుత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తాం. ఏదైతే ఆ ప్రజాధనం దుర్వినియోగమైందంటా ఉన్నారో, ప్రజాధనాన్ని కొల్లగొట్టారంటా ఉన్నారో, ఆ ప్రాపర్టీసు ఆ ధనాన్ని సీజ్ చేయాలి, చేసి దాన్ని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. ఆ 3,500 కోట్ల రూపాయల స్కామ్లో కనీసం 3,000 కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా కాన్ఫిస్కేట్ చేయాలి. అది ఎక్కడున్నా పట్టుకోవాలి. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలని కూడా కోరుతాం.